కోఆర్డినేషన్ చేసినటువంటి హరి శంకరన్నకు, అదేవిధంగా పెద్దలు మల్లన్న గారికి, మిత్రులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు మూడు అంశాలు, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్, ఇంకోటి ఏదో టోల్ ప్లాజా, తర్వాత కుల సంఘాల యొక్క కోఆర్డినేషన్ గురించి మాట్లాడదాం అనుకున్నాం. దానికంటే ముందు కూడా చాలా మంది మిత్రులు మాట్లాడడం జరిగింది. మరి మనమంతా ఎటువైపు ప్రయాణం చేయాలనే దానికి ఒక రూపాన్ని కూడా నిర్ణయించుకోవాల్సినటువంటి సందర్భం. మరి దాని గురించి ఈ ఎజెండా లేదు కాబట్టి లేకపోయినప్పటికీ కూడా మరి దాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఇప్పుడు మనం చేయబోయేటటువంటి పోరాటానికి మనం భవిష్యత్తులో ఒకవేళ పెద్దలందరూ అన్నట్టుగా పార్టీ నిర్మాణం చేయబో అవకాశం ఉంటే అదొక పెద్ద ఆయుధంగా మలుచుకునేటటువంటి సందర్భం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చేతిలో లేనటువంటి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తా అనేటటువంటి హామీ వాళ్ళు ఉద్దేశపూర్వకంగానే మనల్ని చీట్ చేసినటువంటి విషయం కావచ్చు. బీజేపీ పార్టీ బీసీల పక్షపాతి, బీసీలను ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పుకుంటేనే స్థానిక సంస్థల్లో మన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అంటే మేము ముస్లిమ్స్ ఉన్నారు కాబట్టి మేము ఎట్లా ఇస్తామని చెప్పడం వాళ్ళకు మన మీద ఉండబడినటువంటి అభిప్రాయాన్ని కూడా గుర్తు చేస్తూ ఉంది. అంతకంటే ముందు బీఆర్ఎస్ పార్టీ ఉన్న రిజర్వేషన్ ని తగ్గించి మరి మనకు అన్యాయం చేసినటువంటి పార్టీ, మూడు పార్టీలను ఎండగట్టడం కోసం ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనే అంశాన్ని మనం తీసుకున్నామని ఈ వేదిక ద్వారా గుర్తు చేస్తూ, దాన్ని ఎజెండాగా పెట్టుకొని మరి భవిష్యత్ కార్యక్రమాన్ని మనం అందరం కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ముఖ్యంగా మన కోఆర్డినేషన్ చేస్తున్నటువంటి హరిశంకర్ అన్న నాయకత్వంలో మరి ఒక కోర్ టీంని ఏర్పాటు చేసుకొని మల్లన్న గారి సలహా మేరకు భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకొని మనకు ఉండబడినటువంటి సమయం మరి మూడు సంవత్సరాలే ఉంది కాబట్టి మరి ఇలాంటి వేదికల్ని మనం చూస్తూ ఉన్నాం. కుల సంఘాల యొక్క మీద మన యొక్క అభిప్రాయం అనేది ఇప్పటి వరకు జరిగినటువంటి సమావేశాలు, సభలు బీసీల యొక్క ఓన్లీ హక్కుల కోసము, రిజర్వేషన్ కోసము, స్కాలర్షిప్ల కోసము, మెస్ ఛార్జీల కోసం జరిగినటువంటి బీసీ సంఘాలు మాత్రమే ఇప్పటి వరకు మరి మేము నలభై ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళ నుంచి చేస్తున్నామని చెప్తున్నటువంటి సంఘాలు మరి నాడు బీసీల యొక్క ఏడెనిమిది దశాబ్దాల వెనుకబాటుతనానికి గల కారణాలు, ఈ సమాజంలో మనం ఎంతమంది ఉన్నాం, మనకు వస్తున్నటువంటి రాజకీయ వాటా కావచ్చు, ఆర్థిక పరమైనటువంటి వాటాల మీద నిగ్గు తేలుస్తూ ఇవాళ ఇక్కడ ఉండబడినటువంటి అన్ని పార్టీలను ఎండగడుతూ మరి రాజ్యాధికారమే లక్ష్యంగా ముందుకు వస్తున్నటువంటి సందర్భంలో మరి మన జాతుల రూపంలోనే మన మీదకి మరి అనేక సంఘాల పేరుతోని, అనేక అనేక కుల సంఘాల పేరుతోని మరి మనం ముందుకు వస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా నిలువరించాల్సినటువంటి సందర్భం మన ముందుందనేటటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ, మరి ఈనాడు గత ఏడెనిమిది దశాబ్దాల నుండి ఈ రాష్ట్రాన్ని పరిపాలన ముసుగులో దోచుకుంటున్నటువంటి పార్టీలు మరి వాళ్ళ వాళ్ళ వెనుక ఉండి మన జాతుల్లో ఉండబడినటువంటి కొంతమందిని మన మీదకే ఉసిగొలుపుతూ మనం ఇలా ఇక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేసినామంటే మళ్ళీ రేపు పొద్దుగాలని ఆల్టర్నేట్ గా ఇంకో సమావేశాన్ని ఏర్పాటు చేసే సందర్భాలు మనం చూస్తా ఉన్నాం. మరి ఈ సమావేశాల్లో పాల్గొనే సందర్భంలో మరి మనం అందరం కూడా ఎవరికి వారు కాకుండా అందరం మన బాధ్యతగా మరి ముందుకు పోవాల్సినటువంటి సందర్భం ఉంది. ఇంతకుముందు విఠలన్న చెప్పినట్టుగా నిలబడితే గెలుస్తాం, కలిస్తే నిలుస్తాం, నిలిస్తే గెలుస్తాం, విడిపోతే పడిపోతాం, పడిపోతే ఓడిపోతాం. కలుద్దాం, నిలుద్దాం, గెలుద్దాం. ఎందుకు చెప్తున్నా అంటే మనల్ని ఇప్పటి వరకు కలవకుండా నిలబడకుండా చేసినటువంటి అగ్రవర్ణ కుట్రలే మరి వాళ్ళ మల్లన్న రూపంలో ఈ రాష్ట్రంలో ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా పొద్దుగాల ఏడు ఎనిమిది గంటలు అయిందంటే ప్రతి బీసీ మెజారిటీ ప్రజల చేతుల్లో ఎనిమిది గంటలకు మరి యూట్యూబ్ ఛానల్ సౌండ్ వినపడతా ఉంటది. ఈ ఇంట్లో ఉన్నానికి ఆ ఇంట్లో వినపడతా, ఆ ఇంట్లో ఉంటే ఈ ఇంట్లో వినపడతా ఉంటది. మల్లన్న ఏం చెప్తుండు, ఏం జరుగుతుంది అనే దాని మీద ఒక పెద్ద చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో దాన్ని అడ్డుకోవడం కోసం ఇవాళ మల్లన్నని అనేక రకాలుగా ఆయన అట్లా ఆయన ఇట్లా అంటే ఎవరైతే మాకు ముప్పు అవుతారో, ఎవరితోనైతే మాకు ముప్పు అవుతుందో గమనించినటువంటి ఈ అగ్రవర్ణ తెలివికల్ల పార్టీలో ఉండబడినటువంటి నాయకులందరూ కూడా మరి ఆ నాయకుల మీద అనేక రకాల నిందలు, అనేక రకాల ఆరోపణలు చేసేటటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ సందర్భంలో అతని మీద వస్తున్నటువంటి ఆరోపణలు కావచ్చు, నిందలు కావచ్చు, మరి మన యొక్క జాతిని ఐక్యం చేస్తున్నటువంటి సందర్భంగా భావించి మరి జాతికి దొరికినటువంటి తూర్పు ముక్కగా మనం భావించి మరి ఈ రకమైనటువంటి కుట్రలు చేస్తున్నటువంటి వాళ్ళని ఎండగట్టి మరి వాళ్ళు ఏ రకమైనటువంటి వేదికను తయారు చేసినామో మరి ఇలాంటి వేదికలు ఇంకొక రెండు చేస్తే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మరో బీసీ సమావేశం అనేది జరగదనేది కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. వాళ్ళలో ఇంకొంత ఆశ ఉంది, మల్లన్న నిలబడతాడని తెలుసు. అయినప్పటికీ అక్కడ ఉండబడినటువంటి వాళ్ళు పెడుతున్నటువంటి ప్రలోభాలకు లోబడి, వాళ్ళు ఇస్తున్నటువంటి కమిట్మెంట్ కు లోబడి వాళ్ళ యొక్క సమావేశాలని మరి మన జాతులే పోయి ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి గమనిస్తున్నాం. కాబట్టి దయచేసి మరి ఇప్పటి వరకు మనం ఇంకా రిజర్వేషన్ల కోసం వాటి కోసం కాకుండా ఇప్పటి వరకు కొట్లాడినా అయిపోయింది. ఫార్టీ టూ వస్తే వచ్చింది, పోతే పోయింది. మనకు లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని భవిష్యత్తులో రెండు వేల ఇరవై ఎనిమిదిలో మరి ఇంతకుముందు పెద్దలందరూ అన్నారు, మరి మళ్ళా ఇవాళ కాంగ్రెస్ పార్టీ మెడలు బట్టి పక్కకు నొక్కింది, బీజేపీ పార్టీ నాకు వద్దని ఆయనే పక్కకు నొక్కేసి వచ్చిండు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అయితే మనతోని అనేక రకాల ఆత్మ బలిదానాలు చేసుకున్నటువంటి కుటుంబాలను కూడా ఏ మాత్రం కనికరం లేకుండా పక్కకు నెట్టి పది సంవత్సరాలు పరిపాలన సాగించినటువంటి బీఆర్ఎస్ పార్టీ. ఇంకా మనకి ఏముంది? మరి ఏ పార్టీలో చూసినా మనం నిన్నటి వరకు ఈ రోజు వరకు మనం విమర్శ చేస్తున్నటువంటి పార్టీలే, మనం వద్దనుకుంటున్నటువంటి పార్టీలే దానికి నాయకత్వం వహిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇంకా మనం మూడో పార్టీ నాలుగో పార్టీ కోసం ఆలోచన చేసేటటువంటి సందర్భం లేనప్పుడు మరి మనం పార్టీ ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత గురించి కావచ్చు, మన పార్టీ నిర్మాణం కోసం కావచ్చు, మరి ఆ వైపుగా మన అడుగులు పడాలంటే ఖచ్చితంగా మల్లన్న గారిని ఇక్కడ ఒక కోఆర్డినేషన్ కమిటీని ఏర్పాటు చేస్తూ, దాని తర్వాత కోర్ కమిటీ ఏర్పాటు చేసి, దాని తర్వాత మేధావులతోని కమిటీలు ఏర్పాటు చేసుకొని మొట్టమొదటగా ఇక్కడ రాష్ట్ర స్థాయిలో మన కమిటీలను ఏర్పాటు చేసుకున్న తర్వాత రాబోయే ఎన్నికలు కూడా తొందరలో ఉన్నాయి కాబట్టి మరి పెద్దలందరూ చెప్పినట్టుగా మండల స్థాయి, జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయిగా పోయి మన లక్ష్యం ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా ఇప్పటి వరకు అక్కడ జరిగే బీసీ సమావేశాలకు పోయేది బీసీ విద్యార్థి సంఘాలు, బీసీ కుల సంఘాలు మాత్రమే. మరి ఆ కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు ఈ నలభై ఏళ్ళ నుంచి ఎంత న్యాయం చేసినాయో, ఎన్ని రకాలుగా మరి మేలు చేసినాయో మనందరికీ తెలుసు. కాబట్టి వాటి గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. మన దగ్గరకు వచ్చే సంఘాలన్నీ కూడా రాజ్యాధికారంలో వాటా కోసం వస్తున్నటువంటి సంఘాలు కాబట్టి మరి సంఘాలన్నింటినీ కూడా కోఆర్డినేషన్ చేసి భవిష్యత్తు నిర్మాణాన్ని మరి ప్రజల్లోకి తీసుకుపోయి మరి బీసీలందరూ కూడా ఐక్యమై ఒక పార్టీ రూపంలో, ఒక జెండా రూపంలో, ఒక ఎజెండా రూపంలో వస్తున్నటువంటి సందేశాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.